C news వార్తలకు స్వాగతం. నా పేరు జగన్నాథ్ రెడ్డి. నేటి వార్తల్లోని ముఖ్యాంశాలు. వికారాబాద్ జిల్లా తాండూరులో హిందూ ధార్మిక పరిషత్, ప్రైవేట్ స్కూల్స్ అసోసియేషన్ సంయుక్తంగా నిర్వహించిన చెస్ చాంపియన్షిప్ 2024 పోటీలు ఉత్కంఠభరితంగా కొనసాగాయి. ఈ నెల 15 నుంచి పట్టణంలోని అన్ని స్కూళ్లలో అండర్ 14, అండర్ 16 విభాగాలలో చెస్ పోటీలు నిర్వహించారు. దాదాపు 800 మంది విద్యార్థులు పలు పాఠశాలల నుంచి పాల్గొన్నారు. శనివారం తాండూరు పట్టణంలోని ఆర్యవైశ్య కళ్యాణ మండపంలో తుది పోటీలు నిర్వహించారు. 104 మంది విద్యార్థులు చివరి పోటీల్లో పాల్గొన్నారు. ఉదయం నుంచి సాయంత్రం వరకు పోటీలు కొనసాగాయి. అండర్ 14లో షేక్ ఇబ్రాహీం, నాగార్జున స్కూల్ విజేతగా నిలవగా, భవానీ శంకర్, నేతాజీ స్కూల్ రన్నర్గా నిలిచారు. అదేవిధంగా అండర్ 16లో ముతస్సిన్, సెయింట్ మార్క్ స్కూల్ విజేతగా నిలవగా, సాయి చరణ్, విశ్వవిద్య స్కూల్ విజేతగా నిలిచారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన ముగింపు కార్యక్రమంలో ఆర్బీఓఎల్ ఎండీ సరళ శ్రీనివాసరెడ్డి ముఖ్య అతిథిగా హాజరై విజేతలకు బహుమతులను అందజేశారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ చెస్ పోటీలతో విద్యార్థులలో ఏకాగ్రత పెరుగుతుందని అన్నారు. విద్యార్థులు సెల్ వినియోగంకు బానిసలు కాకుండా ఇలాంటి పోటీలలో మెలకువలు సాధించాలని సూచించారు. హిందూ ధార్మిక పరిషత్, తాండూరు ప్రైవేట్ స్కూల్ అసోసియేషన్ చేపట్టే ఇలాంటి కార్యక్రమాలకు తన వంతు తోడ్పాటు అందిస్తామని తెలిపారు. మండల విద్యాధికారి వెంకటయ్య గౌడ్ మాట్లాడుతూ విద్యార్థుల్లో మేధోశక్తి పెంపొందించేందుకు ఇలాంటి పోటీలు దోహదపడతాయని అన్నారు. ఈ కార్యక్రమం చేపట్టినందుకు హిందూ ధార్మిక పరిషత్, ప్రైవేట్ స్కూల్ అసోసియేషన్ చొరవను అభినందించారు. ఈ కార్యక్రమంలో హిందూ ధార్మిక పరిషత్ కన్వీనర్ గాజుల బసవరాజ్, ప్రైవేట్ స్కూల్ అసోసియేషన్ అధ్యక్షులు రవీందర్ రెడ్డి, ఆయా సంఘాల సభ్యులు, స్కూళ్ల ప్రతినిధులు, విద్యార్థులు పాల్గొన్నారు.
అండర్ 14 ఛాంపియన్షిప్గా షేక్ ఇబ్రహీం అదేవిధంగా భవానీ శంకర్ రన్నర్గా నేతాజీ గురుదేవ్ గురుకుల స్కూల్ అయినటువంటి పిల్ల స్టూడెంట్, అబ్బాయి స్టూడెంట్ కరెస్పాండెంట్ రవి సార్ ఉన్నారు. వారు కూడా ప్రత్యేకంగా అభినందనలు. విన్నర్గా వచ్చారు, చాలా ఆనందం. పిల్లల్ని వాళ్ళ భవిష్యత్తును తీర్చిదిద్దేటువంటి ప్రయత్నం చేద్దాం. అయితే ఎంతో సేపు దాని తర్వాత సన్మాన కార్యక్రమాన్ని నిర్వహించుకుందాం. దీపస్తుతి.
दीपज्योतिः परं ज्योतिः, दीपज्योति जनार्दनः, दीपो हरतु मे पापम्, दीपज्योति नमोऽस्तु ते। आत्मज्योति नमोऽस्तु ते। आत्मज्योति प्रदीप्ताय
గారికి కూడా ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు. అధ్యక్షులుగా ఉంటూ అనేక రకాల సేవా కార్యక్రమాలు పాల్పంచుకుంటున్నారు. వారు కూడా విజయవంతం చేయడంలో కీలక బాధ్యతలు చేస్తుంటారు వారు. వారు కూడా మండల విద్యాధికారి అయినటువంటి శ్రీ వెంకటేష్ సార్ కూడా ఇంకేంటంటే నా వంతుగా నేను ఉన్నాను మీ వెనకాల, మీరు ముందుకు నడవండి, మంచిది, మంచి ఆశయం, మంచి ఉద్దేశం, కార్యక్రమాన్ని నడిపిద్దామని సౌహృదయంతో సహకరించారు. కాబట్టి ప్రత్యేకంగా వారికి 14 అండర్ 16 వాళ్ళు వేదికపైకి రావాల్సిందిగా కోరుతున్నాం. మీరు ఎంత స్పీడ్గా వచ్చేస్తే అతిథులు ఎవరైతున్నారో, పెద్దవాళ్ళు ఎవరైతున్నారో, వేదిక పైన ఉన్నటువంటి మన సరళ మేడం సార్, ఇండియో తర్వాత స్కూల్ రెడీగా ఉండాలా. డిఎన్ఏ హై స్కూల్ కర్ణకోట గారు కూడా వాళ్ళు కూడా రెడీగా ఉండాలి. వాళ్ళు ట్రినిటీ స్కూల్ లక్ష్మీనారాయణపూర్ తర్వాత సెయింట్ మేరీస్ హై స్కూల్ ఏమో ఫిజికల్ డైరెక్టర్ పార్టిసిపేట్ చేస్తుంది. 5 మెమంటో కూడా ఫిజికల్ డైరెక్టర్ కూడా ఉంటుంది. పెద్ద గంగోత్రి విద్యాలయ స్కూల్ సంబంధించిన ఫిజికల్ డైరెక్టర్ రెడీగా ఉండాలా పిల్లలతో. తాండూరు చెస్ చాంపియన్ ప్రైజ్ రావడం అందరికీ స్కూల్ వాళ్ళు. నెక్స్ట్ ప్రగతి హై స్కూల్ సిద్ధంగా ఉండాలి. ప్రగతి హై స్కూల్ సిద్ధంగా ఉండాలి. న్యూ నలంద పార్టిసిపెంట్స్ కంపల్సరీ ఇవ్వాలి. మెమంటో డైరెక్టర్ సిద్ధంగా ఉండాలి.
కోఆపరేషన్ లేకపోతే ఎట్లయితుంది? अच्छा निकालो जी।
వేరే వాళ్ళది తీసుకుందాం అంటే మన
చేసిన మండల విద్యాధికారి వెంకటయ్య గౌడ్ గారికి కూడా ధన్యవాదాలు. అదేవిధంగా ముఖ్య అతిథిగా విచ్చేసిన ఈ కార్యక్రమానికి ఆర్బీఓఎల్ రడికల్ భయ్య పొద్దున్న నుంచి ఇప్పటి వరకు దాదాపు అందరూ private schools
cups పైకి పెట్టుకుంటారా? సారీ, పైకి లేకుంటారా? పక్క సైడ్.
School level competitions conduct చేసి ఆ తర్వాత సెకండ్ లెవెల్ కాంపిటీషన్స్ కి పిల్లల్ని తీసుకొచ్చిన ప్రైవేట్ స్కూల్స్ అందరికీ కూడా అసోసియేషన్ లో భాగస్వామ్యమైన 30 మంది స్కూల్స్ నుంచి వచ్చారు మన పార్టిసిపేషన్.
पीछे हटो, पीछे हटो, मैं नहीं आ रहा। ఎంట జరగనా, ఎంట జరగనా, రాగద్దు.
వాళ్ళందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు.
పెద్దలు సరళ మేడం గారిని, అదేవిధంగా ఎంఈఓ సార్ని, వారు తర్వాత ఎంఈఓ సార్ మా కన్వీనర్,
మేడం ఇక్కడ చూడారా
తర్వాత అదేవిధంగా
అన్న స్పాన్సర్స్ కూడా ఒకటి ఉందాం, నిలబడదాం ఆడ.
తెలంగాణ చాలా సంతోషం కార్యక్రమంలో
జమీర్ భాయ్ గిరే.
ఎవరైతే ఫిజికల్ డైరెక్టర్ సహకరించారో వాళ్ళు కూడా సమయం అనేది చాలా కొద్దిగా ఆలస్యమైంది, పిల్లల్ని ఆపలేక మీ కొద్దిగా ఆలస్యమైంది అనేది భావించొద్దు. తర్వాత సెయింట్ మార్క్స్ హై స్కూల్ విన్నర్ గా ఉన్నారు, under 16 Saint Mark's school, Nagarjuna school Syed Ibrahim
अरे मैडम का सूरत में दिख रही।
కూడా మెమోంటో ఇవన్నీ ఇచ్చాం. చాలా ఆనందం, సంతోషం, ఓపికతో ఉన్నారు. లాస్ట్ చివరగా మనకి శ్రీ సంస్కార విద్యాపీఠ తర్వాత బ్రిలియంట్ కాన్వెంట్ సమయం అవుతుంది, దృష్టిలో పెట్టుకోండి. మళ్ళీ మనకు సహకరించినటువంటి
देखो बोलो। हाँ राइट।
శ్రీ వశిష్ఠ వాళ్ళు రెడీగా ఉన్నారు. ఒకసారి చేయలేకుంటే శ్రీ వశిష్ఠ వాళ్ళు ఉన్నారా? Right. Saint Mark Jubilee. Next front line concept సిద్ధంగా ఉండాలి.
तो क्या करें
ఇక్రా మిషనరీ స్కూల్ గౌరీశంకర్ అన్న, గోపాల్ గారు, శ్రీ సాయి మీద. నెక్స్ట్ శ్రీ సాయి మీద వాళ్ళు సిద్ధంగా ఉండాలి.
राटो।
अभी जरा नीचे, अभी नीचे बैठ।
పబ్లిక్ స్కూల్ వాళ్ళు సిద్ధంగా ఉండాలి. రన్నర్ గా వచ్చారు. విశ్వవీర మేనేజ్మెంట్ కి వారి కూడా ప్రత్యేకమైనటువంటి అభినందనలు. ఇదే విధంగా పిల్లలంతా కూడా ఎంకరేజ్ చేసి రాబోయే రోజుల్లో ఇలాంటి కార్యక్రమాన్ని జరిపించేటట్టుగా మీరంతా సహకరిస్తే దీన్ని ఇంకా మనం ఒక తాండూరులో అద్భుతమైనటువంటి ఈ చెస్ ఛాంపియన్ కండక్ట్ చేయడానికి అవకాశం ఉంటుంది. ఇక్కడనే కాకుండా తాండూరు తర్వాత జిల్లా స్థాయిలో, రాష్ట్ర స్థాయిలో, నేషనల్ కూడా పంపించేటువంటి ఒక అవకాశాన్ని మన తాండూరు పట్టణం నుంచి వెళ్ళాలని పెద్దలందరి సమక్షంలో మనందరం కలిసి ప్రయత్నం చేద్దాం. తప్పకుండా తాండూరు యొక్క కీర్తి కిరీటాన్ని మన పిల్లలకి ఒక మంచి మేధ సంపత్తిని మనం అందించిన వాళ్ళం అవుతాం. ఆ దిశలో మనం అందరం కూడా ముందుకు వెళ్ళేటువంటి ప్రయత్నం చేస్తారని ఈ సందర్భంగా యాజమాన్యాలందరికీ కూడా ప్రత్యేకమైనటువంటి కృతజ్ఞతలు, ధన్యవాదాలు, స్వాగతం, సుస్వాగతం. ఈ కార్యక్రమం అంతా 20 వరకు స్కూల్ లెవెల్లో కండక్ట్ చేసి సుమారు ఒక్కొక్క స్కూల్లో 25 నుంచి 30 మంది విద్యార్థులు పార్టిసిపేట్ చేసి సుమారు తాండూరులో ఉన్నటువంటి 30 స్కూల్ దాకా పార్టిసిపేట్ చేయడం జరిగింది. అంటే సుమారుగా ఒక 750 నుంచి 1000 మంది పిల్లలు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. అంటే ఒక 1000 మంది పిల్లలు మొత్తం 30 స్కూల్ సంబంధించినటువంటి మా పిల్లలు పార్టిసిపేట్ చేయడం అనేది చాలా ఆనందం. ఇవాళ కూడా సుమారంతా ఉదయం నుంచి ఒక 250, 300 నుంచి పేరెంట్స్, పిల్లలు, వాళ్ళకి కావాల్సినటువంటి టీచర్స్ అందరూ కూడా వాలంటీర్గా ఉండి మా ఈ కార్యక్రమాన్ని అంతా కూడా దిగ్విజయం చేసినందుకు ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు చెప్తున్నాం.
Once again, on behalf of association, because I would like to bring to your notice, this is the second time she has come down for the school program. Earlier, when Madam took an initiative to facilitate all the toppers of 10th class in the June of 2024, and they have given a big program, kept a big program for school students. So I would request Madam to for the continuous support for us. Thank you.
ఇప్పుడు ఈ ప్రోగ్రాము హిందూ ధార్మిక పరిషత్ కానీ, అదేవిధంగా ప్రైవేట్ స్కూల్ అసోసియేషన్ కానీ ఈ విషయాన్ని టేకప్ చేసి, మరి చెస్ అనేది విద్యార్థులు బాగా జాగ్రత్తగా గమనిస్తే వేరే ఆటలకు చెస్కు చాలా తేడా ఉంటుంది. వేరే ఆటల్లో అందరు ప్లేయర్స్ ఆడతారు, అంటే మనుషులు ఆడతారు. ఇక్కడ కేవలం ఇద్దరే ఆడతారు. మన పురాణాలు ఏం చెప్తున్నాయంటే, హిందూ ధార్మిక పరిషత్ వాళ్ళకు నేను ఒక చిన్న రిక్వెస్ట్ ఏం చేస్తున్నాను అంటే, పిల్లలకి ఈ రోజులలో మన యొక్క వారసత్వ సంపద, మన సంస్కృతి, మన కల్చరు, మన పురాణాల పైన పూర్తి అవగాహన తగ్గింది. కాబట్టి చెస్ అనేది ముఖ్యంగా రాజు రెండు రాజ్యాల మధ్యన యుద్ధం. అంటే ఒక రాజుని బంధిస్తే రాజుని గెలిచినట్టు, ఆ రాజ్యం గెలిచినట్టు. కాబట్టి ఎంత చాకచక్యంగా ఆడితే తప్ప అటువైపు మనము చెక్ పెట్టలేము. ఒక కబడ్డీ తీసుకోండి, ఒకసారి 10 పాయింట్లు తక్కువైనా మళ్ళీ గేమ్లో 10 పాయింట్లు కవర్ చేసుకోవచ్చు. ఒక వాలీబాల్ తీసుకోండి, ఒక ఫుట్బాల్ తీసుకోండి, ఒక హాకీ తీసుకోండి, ఒక క్రికెట్ తీసుకోండి, ఏదైనా ఈ మ్యాచ్లో ఓడిపోతే మళ్ళీ మ్యాచ్లో మళ్ళీ గెలవచ్చు. కానీ చెస్ అట్లా కాదు. ఒక్కసారి పొరపాటున మనం రాంగ్ స్టెప్, అప్రమత్తంగా ఒక స్టెప్ రాంగ్ చేసినామంటే ఆట మొత్తం కొలాప్స్ అయిపోతుంది, అంటే ఓడిపోతాం. కాబట్టి పురాణాల్లో, మన రాజరిక వ్యవస్థలో ఈరోజు ప్రపంచానికి మనం ఏదైతే వారసత్వ సంపద అందిస్తున్నామో, ఈ రాజు, మంత్రి, వేగులు, సామంతరాజులు, ఇవన్నీ కూడా మన మహాభారతం, రామాయణం లోపలనే ఉన్నాయి. ఒక రాజు ఉంటాడు, యువరాజు ఉంటాడు, మంత్రి ఉంటాడు, సామంతరాజులు ఉంటారు. ఇప్పుడు అదే మనం వారసత్వంగా రాష్ట్రపతి, ప్రధానమంత్రి, మంత్రులు, రాష్ట్రాలు, సామంతరాజులు అంటారు. అంటే మన వారసత్వం ఎన్నో వేల సంవత్సరాల క్రితమే మన దేశం అనేది మొత్తం ప్రపంచానికి ఈ కల్చర్ని అలవాటు చేసింది. అదే ఇప్పటికి కూడా మనం కంటిన్యూ చేస్తున్నాం. అంటే మనమే అందరికి నేర్పినాం. కాబట్టి నేను విద్యార్థులకు ఏం రిక్వెస్ట్ చేస్తున్నానంటే, చాలా అంటే సున్నితమైన విషయాలు కాబట్టి చాలా చాకచక్యంగా అంటే స్ట్రాటజీ.
అసోసియేషన్ లేకుండా మేము ఈ ప్రోగ్రామ్ చేయలేదు. మాది హిందూ ధార్మిక పరిషత్. దాని గురించి కొన్ని రెండు నిమిషాలు చెప్తాను నేను. హిందూ ధార్మిక పరిషత్తులో నేను నామమాత్రం పెద్ద మనిషి అని నన్ను కన్వీనర్ చేశారు, కానీ వాస్తవంగా వాళ్ళందరూ మిగతా 7 మందే నడిపిస్తున్నారు సార్. ఎందుకంటే మన నరేందర్ గారు, వేణుగోపాల్ రెడ్డి గారు, రమేష్ గారు, విజయ్ కుమార్ గారు, తర్వాత శ్రీనివాస్ గారు, ఓం ప్రకాష్ సోమాని, తర్వాత కర్ణం పురుషోత్తమరావు, మొత్తం 8 మంది కలిసి మేము చేసినాము. నేను వయసులో పెద్ద అని చెప్పి నాకు చేసాను, కానీ నేను వాస్తవంగా నేనేం మొత్తం వాళ్ళే చేస్తున్నారు. ప్రధానంగా దీని ఉద్దేశం ఏంటి, ఎందుకొరకు మేము స్టార్ట్ చేసినామంటే మన తాండూరు ప్రాంతంలో దేశభక్తి కలిగించాలి. హిందూ ధార్మిక పరిషత్తు ద్వారా దేశభక్తి కలిగించాలి. మన విద్యార్థుల్ని కూడా దేశ భావి పౌరులుగా చేయాలి, వేరే వేరే వాళ్ళని కూడా చేయాలనే ఉద్దేశంతో దీన్ని ప్రారంభం చేసినాము. కాబట్టి ఇప్పుడు స్కూల్స్ అన్ని కూడా, ఏ స్కూల్స్ అయినా కూడా డాక్టర్ సర్వేపల్లి రాధాకృష్ణ గారు ఒక సూక్తి చెప్పిండు. ఏం చెప్పిండంటే, national integration can not build by bricks and mortar, it can not build by chisel and hammer. It has to grow silently in the minds and hearts of people. The only process is process of education అన్నారు. అంటే మనం ఎడ్యుకేషన్ ఇంటిగ్రేషన్ జాతీయ సమర్థత రావాలంటే పాఠశాల స్థాయి లోపల వస్తుంది. దానికి ఉపాధ్యాయులు కృషి చేయాలని చెప్పింది. కాబట్టి మేము కూడా అదే ఉద్దేశంతో ఒక పాఠశాల కాదు, చుట్టుముట్టు అంతా ఎక్కడ సమాజం లోపల కూడా మార్పు తేవాలనే ఉద్దేశంతో చేసినాం మేము. మా ప్రోగ్రామ్ ఫస్ట్ ప్రోగ్రామ్ మేము ఇంకా కన్యా పాఠశాల తీసుకుని దాన్ని ఏమో ఇంకా చేయాలనే ఆలోచనతో మా మిత్రుడు మా నరేందర్ గారు చెప్పిండ్రు, దానికి మెకానిజం కానీ లేక అన్ని చేయాలని ఆలోచన చేస్తున్నాం మేము. దానికి కుట్టు మిషన్ ఆడపిల్లలకు నేర్పడం అంట, ఇటువంటివి చేయాలని అనుకున్నాము.
దీని వెనకాల చాలా కృషి ఉందని అనిపిస్తుంది. వాళ్ళకి కంగ్రాచులేషన్స్. ఇలాంటి ప్రోగ్రామ్స్ ఇంకా చాలా ముందుకు తీసుకెళ్లాలని మా ఆర్బీఎల్ తరఫున ఏదైనా అవకాశం ఉంటే చెప్పండి, హెల్ప్ చేస్తాము. ఆర్బీఎల్ సంస్థ చెప్పారు ఎంఈఓ సార్ గారు, రిటైర్డ్ సార్ బసవరాజ్ సార్ గారు చెప్పారు. ఇంకా మా డాడీ, మాది కూడా ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్, డాడీ వాళ్ళు, డాడీ ఎంఈఓ రిటైర్డ్. ఇంకా నాకంటే వాళ్ళే మంచి చెప్పారు కనుక చెప్పడానికి ఏం లేదు. పిల్లలకు కొంచెం పేరెంట్స్, టీచర్స్ ఎంకరేజ్మెంట్ చేయండి. కాబట్టి కొంచెం స్పోర్ట్స్ కూడా ఒక వీక్లీ వన్స్ అట్లా కాకుండా డైలీ ఒక హాఫ్ అన్ అవర్ సెట్ చేయండి. పిల్లలకు కూడా ఫోన్లు వాడడం బంద్ చేయించేసేయండి. రవీందర్ గారు అన్నట్టు కొంచెం ప్రైవేట్ స్కూల్స్ ఉన్నారు కాబట్టి గవర్నమెంట్ స్కూల్లో చెప్పేసేస్తారు, నో ప్రాబ్లం. కానీ ఈరోజు ఓడిపోయినామని అనుకోకండి. సార్ చెప్పారు కదా, last bench, first bench, third bench అవన్నీ ఒకటి ఏంటంటే వాళ్ళకు యాక్టివ్నెస్, మనం ముందు బెంచ్ వాళ్ళని కొంచెం ఎంకరేజ్మెంట్ చేస్తాం కనుక వాళ్ళు షార్ప్గా ఉంటారు. వాళ్ళ తర్వాత తర్వాత అర్థమవుతుంది లాస్ట్ బెంచ్ వాళ్ళకు. లాస్ట్ బెంచ్ వాళ్ళు ఒక పొలిటీషియన్, ఒక ఇండస్ట్రీ ఎందుకు అవుతారంటే వాళ్ళకి కొంచెం కసి పెరుగుతుంది అన్నట్టు. అట్లాంటిది అందరికీ సేమ్ ఈక్వల్ చూడండి, అందరూ సక్సెస్ఫుల్ అయిపోతారు. Thank you very much. ఈ అవకాశం.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి వచ్చే బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.